Hello guys, welcome to my channel. Present అయితే మనం టచ్వుడ్ వ్యాలీకి వచ్చాం. ఇది ఇగత్పురి దగ్గర భగత్వాడి అనే విలేజ్ దగ్గర అయితే ఉంది. ఇది ట్రెక్కింగ్కి వెళ్ళిపోయే రూటు. చుట్టూ చెట్లు ఉన్నాయి భలేగా. ఇట్లా ఈ సైడ్ మనం వచ్చామన్నమాట. చుట్టూ పంట పొలాలు, చెట్లు. ఇక్కడ ఎండ రావడానికి ఎండ వస్తుంది బాగానే, కానీ మనకి ఎండ కొడుతుందన్న ఫీల్ అయితే లేదు, చల్లటి గాలే వస్తుంది.
ఇక్కడ ఈ కొండ మీదకి వెళ్ళటానికి అంటే చాలా రూట్లు చూపిస్తున్నాయి అన్నమాట. ఇటు చుట్టూ మొత్తం పొలాలు, మధ్యలో ఒక ఇల్లు అయితే ఉంది. మనకి పర్టికులర్ ఇన్ఫర్మేషన్ తెలీదు, వాళ్ళని వెళ్ళి అడిగి చూద్దాం రూట్ ఎట్లా అని చెప్తారు. భయ్యా ఊపర్ కైసే జానా హై? सीधा सीधा रास्ता है, ऊपर पहुंच सकते हैं। शुक्रिया भैया।
చుట్టూ పొలాలు ఉన్నాయి. అక్కడ ఒక్కటే ఒక ఇల్లు ఉంది. మరి ఏమైనా అడిగితే సీదా అన్నాడు, సీదా సినిగిపోయిద్దేమో చూడాలి. అది భగత్వాడి విలేజ్ నుంచి మనం వచ్చినాం కదా, వచ్చిన రోడ్డు అంతా ఎట్లా ఉందో మీరు చూశారు. ఆల్మోస్ట్ ఇప్పుడు 1.5 కిలోమీటర్ అయితే లోపలికి వచ్చినాం. ఒక గంట పడుతుంది ట్రెక్కింగ్ అని చెప్పారు, కానీ ఒక గంటకి మేము ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఇంకా వెళ్ళనే లేదు. అక్కడ వరకు మనం వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ అయితే మనుషులు కూడా ఎవరు లేరు. ఎటు వెళ్ళాలి ఏంటి అని అడుగుదాం అంటే మాకు దోల తీరిపోద్ది, మాకు అర్థమవుతుంది. మళ్ళీ టైం కూడా ఇప్పుడు 4 అవుతుంది టైము. మళ్ళీ నైట్ ట్రైన్ ఉంది, ఎక్కి వెళ్ళాలి. ఎంత వీలైనంత త్వరగా వెళ్తే అంత బెటర్ మాకు. చూడండి ఒకసారి లొకేషన్ అంతా ఎంత బాగుందో.
బాబా బాబా ఎంత ప్రశాంతంగా ఉన్నారు. మంచిగా చెట్టు కింద బట్టలు ఉతుక్కుంటున్నారు ప్రశాంతంగా, చల్లటి నీడ,
తెల్లటి ఆవు.
ఊపర్ వేసేజానా ఇట్లా అంట
జావు జావు అంటున్నారు. మాకు జారిపోయేటట్టుంది. ఇటే ఇటే అంటున్నారు, అసలు ఇటు పోవటానికి ప్రాపర్ రూటే లేదు.
అన్ని పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి కదా.
అందరు ఎవరిని అడిగినా ఇటే ఇటే అంటున్నారు.
ఆహా.
ఇవన్నీ నల్ల రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు. అబ్బా వ్యూస్ మాత్రం అదిరిపోతున్నాయి, కానీ వేస్ మాత్రం ఉండట్లేవు.
ఇటు
వర్షం పడినప్పుడు ఇదంతా ఫుల్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇటు నుంచి ఇట్లా వెళ్ళిపోతాయి, ఇటు కూడా అన్నీ వాటర్ ఫాల్స్ అయిపోతాయి. ఇక మహారాష్ట్ర అంటేనే వాటర్ ఫాల్స్కి, పెద్ద పెద్ద కొండలకి ఫేమస్.
మనం ఎట్లా పోవాలరా?
వెయిట్, మేము ఇప్పుడు ఎట్లా పోవాలనేది చూసుకోవాలి.
పద. మాకు రూట్ అయితే అర్థం కావట్లేదు. ఎవరిని అడిగినా ఇట్లా పోండి ఇట్లా పోండి అంటున్నారు, కానీ ప్రాపర్గా ఎవరు చెప్పట్లేదు. ట్రెక్ చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు ప్రజెంట్ ఇక్కడ. ఎవరైనా ఉన్నా అందరు కలిసి వెళ్ళిపోవచ్చు, మేమిద్దరం తప్ప ఎవరు లేరు.
జాగ్రత్త,
చలో
అటు కాదురా ఇటురా.
పహాడ్ పహాడ్. రూట్ అయితే తెలియట్లేదు, పోతున్నాం.
ఎలాగోలాగా పైకి చేరతాం అనమాట ఇంకొంచెంసేపట్లో.
ఎట్లా పోతాం అన్నది మ్యాటర్ కాదు, పోయినామా లేదా. చలో చలో
చూస్తున్నారు కదా, జనరల్గా ఏంటంటే వీళ్ళు రోజు తిరిగేవాళ్ళు కాబట్టి పైకి ఎక్కటం దిగటం పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే వాళ్ళకి ఈజీ వే ఏంటనేది తెలుస్తుంది. మనం ఇవాళ వచ్చాం కాబట్టి మనకి తెలియట్లేదు. మనకి దారి అనిపించిన దాన్ని ఎంచుకొని వెళ్తున్నాం. హనుమా అటు కాదు ఇటు ఇటురా.
వెళ్ళిపో మాప్కే
అట్లానే కన్ఫ్యూజ్ అవుతాం అనమాట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. మెయిన్గా ఏంటంటే టూరిస్టులు చాలామంది ఉన్నారనుకోండి, మనతో పాటు ట్రెక్కర్స్ ఉంటే మనకు ఒక వే అనేది కూడా తెలుస్తుంది. పర్టికులర్గా మనమే ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం రూట్స్ కొంచెం జాగ్రత్తగా ఎంచుకోవాలి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతాము. కొండ పైకి వెళ్ళటం అట్లా ఉంచేసి రూట్ అంటే మధ్యలో అనే ఆగిపోయే అవకాశం ఉంటుంది అనమాట.
వంశీ కమాన్. మేము అదంతా అటు అటు ఎటు ఎటు తిరిగినామో ఏంటో తెలీదు. మొత్తానికి ఇది కూడా రూట్ కాదు యాక్చువల్గా. ఇంకా అటు పోతున్నా కొంతకి ఇంకా ఎటో పోతానే ఉన్నాం.
కొండ చుట్టూ తిరుగుతున్నా కానీ మాకు రూట్ అయితే దొరకలేదు. ఇంకా నీళ్ళు అయితే ప్రవహిస్తే చూసారా, ఇంకా ఆ దారి ఎంచుకున్నాం. సో దీన్ని ఎంచుకొని పైకి వెళ్దామని డిసైడ్ అయినాం అనమాట. ఫుల్ కొంచెం వర్టికల్గానే ఉంది
చూడండి ఎట్లా ఉంది. ఇది ప్రాపర్ వే అయితే కాదు, కానీ కోతుల్లక్క దుంకుకుంటూ పోవాలి. అక్కడ నుంచి మనం వచ్చినాం ఆ రూట్ అలా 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 అదంతా తిరిగి నన్ను నమ్ముకో అనుకుంటూ తీసుకొచ్చిండు. ఉన్నది అమ్ముకోవాల్సి వస్తుంది. వంశీ దారి చూపిస్తే రమ్మని చెప్పి కొండ చుట్టూ తిప్పుతున్నారా.
అరే ఏ చూసినా దారిలానే ఉందా.
అలానే కనిపిస్తాయి, ఏది చూసినా మన దారిలానే కనిపిస్తాయి. కానీ అది మన దారి కాదు, మనం వెళ్ళాల్సిన దారి ఇది కాదు ఇది అని తెలుసుకోగలగాలి కదా. ఇన్ని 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 సంవత్సరాలు మేము ట్రెక్కింగ్ చేస్తున్నాం, ఏమాత్రం తెలుసుకోలేకపోతే ఎందుకు?
రండి మాస్టారు, పైకి ఎక్కిన తర్వాత డైలాగ్ ఉంది కానీ
చలో మనం కూడా పోదాం మెల్లిగా.
అలా అలా వచ్చాం, ఇలా వెళ్తున్నాం. పైకి ఇలా చూపిస్తాం. ఇంకా చుట్టూ అసలు ఇక్కడ టెంట్ వేసుకుని ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది లొకేషన్స్. ఇక్కడ వ్యూస్ కెమెరాల కంటే డైరెక్ట్ కళ్ళతో చూస్తే ఇంకా ఇంకా ఎక్కువ హ్యాపీ ఉంటుంది అనమాట. క్లైమేట్ చేంజ్ అవుతుంది, ఈ లోపల వెళ్ళిపోవాలి.
మా వాడికి ఆనందం పట్టలేకపోతుంది అనమాట. ఈడెక్కడ అరుస్తుంటే అక్కడెక్కడో రీసౌండ్ వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగా అలవాటు ఈ కొండలో తిరగటం, అడ్డం పడి వచ్చేస్తున్నారు. పర్టికులర్గా రూట్ అనేది ఏం లేదు, వాళ్ళకి ఏ దారి బాగుంటుంది అనిపిస్తే ఆ దారి ఎంచుకుంటున్నారు అనమాట. ప్రస్తుతానికి ఇక్కడ వాతావరణ పరిస్థితి ఇప్పుడు దాకా రూట్ తెలియకుండా పిచ్చి పిచ్చిగా తిరిగాంగా. ఫైనల్గా పైనుంచి చిన్నపిల్లలు వస్తున్నారు,
చోటు एक बार इधर आओ, एक बार इधर आओ।
ఆవులను వేసుకొని మేకలను వేసుకొని. సో ఫైనల్గా రూట్ దొరికేసినట్టు అనిపించింది. బేర్ గ్రిల్స్ కనుక మ్యాన్ వర్సెస్ వైల్డ్లో ఒక దారి కనిపించినట్టు ప్రస్తుతానికి మాకు ప్రశాంతంగా ఉంది ఎంతో కొంత.
कैसे जाना ऊपर के?
ऐसे जा सकते ऊपर, ऐसे जा सकते, वैसे जाना है, ऐसे नहीं जा सकते। ये रास्ते में आप तो खड़ा है ना, वही रास्ता पर जाना है। ఏమో తమ్ముడు,
मराठी।
నేనేం అడిగానో వాడికి ఏం అర్థమైందో, తలకాయ ఊపి వెళ్ళిపోతున్నా.
బాబా బాబా ఏమన్నా లొకేషన్ తలైవా. బా ఎంత బాగుందో చూడండి. మొత్తం తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎటు పడితే ఎటు పోవాలో తెలియక అడ్డం పడి వచ్చినాం. మొత్తానికైతే పైకి వచ్చేసినాం. ఇదే TOUCHWOOD VALLEY. Wow, ఇంకా పైకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, అంటే అక్కడికి వెళ్ళొచ్చో లేదో తెలీదు. ఓకే చూద్దాం, టైంని బట్టి సిచ్యువేషన్ బట్టి. ఇక్కడ మాత్రం వా చాలా బాగుంది. అది భగత్వాడి విలేజ్. అటు నుంచి అదంతా కొండ చుట్టూ తిరుక్కుంటూ ఇదంతా తిరుక్కుంటా ఇక్కడికి వచ్చాం అనమాట.
ఇది ఇక్కడ సిగ్నల్ అనమాట. వాడు చాలా లాంగ్లో ఉన్నప్పుడు నేను అలా అరిస్తే వాడు రిటర్న్ అరుస్తాడు. ఓకే, కొన్ని ఫోటోలు అయితే దిగుదాం ప్రస్తుతానికి. Wow wow wow.
ప్రస్తుతానికి మనం ఈ హైట్లో ఉన్నాం అనమాట. తర్వాత ఆ హైట్కి వెళ్ళాలి.
క్లైమేట్ మొత్తం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మొత్తం చేంజ్ అయిపోయింది. వర్షం పడుతుంది. సిచ్యువేషన్ ఎట్లా ఉండిద్దో మరి. మా దగ్గర అయితే ఎలాంటి ఎక్విప్మెంట్ లేదు. ఇంత క్లౌడ్స్ చూడండి ఎట్లా అయిపోయినా, మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా అంత దూరం ఎక్కాలి మరి పైకి. సిచ్యువేషన్ బట్టి చూద్దాం.
చినుకులు పడుతున్నాయి స్వామి.
చినుకులు స్టార్ట్ అయిపోయినాయి కూడా. అరే అరే అరే, అసలు పెద్ద స్టంట్ చేసిండు మా ఇప్పుడే వంశీగాడు. అస్సలు ఒక 2 minutes video మంచిగా వచ్చింది అనుకునేడానికి అది రికార్డ్ బటన్ ఆన్ చేయలేదు.
ప్రస్తుతానికైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము పైకి వెళ్ళేసరికి తడిచి ముద్దవుతామో ఏమో తెలియదు, అందుకనే ముందే కొంచెం వీడియో రికార్డ్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడు కొండ పైకి ఎక్కినా మ్యాక్సిమం వర్షం పడుతుంది.
ఇది చాలాసార్లు జరిగింది మాకు ఇలాగా. ఎప్పుడు కొండ మీదకి ఎలాంటి ట్రెక్కింగ్ చేసినా సరే లైట్ వర్షం అయితే పక్కా.
వర్షం అయితే మాకు స్వాగతం ప్రతిసారి పలికిద్ది.
ప్రతిసారి వర్షం పడుతూనే ఉంటుంది. కానీ అట్లా వర్షం పడితేనే అద్భుతమైన లొకేషన్స్ కనిపిస్తాయి. అటు ఎవరో మేకలు తోలుకుంటూ వస్తున్నారు.
హాయ్ హాయ్. ప్రస్తుతానికి వర్షం పడుతుంది. అది వర్షం కూడా ఎలా పడుతుందంటే ఇలా పడుతుంది అనమాట. అందుకనే ఇక్కడ పెద్ద బండరాయి పక్కన వెయిట్ చేస్తున్నాము. సో ఈ వర్షం ఎంతసేపు కంటిన్యూ అవుతుందో తెలియదు. కొంతసేపు అయితే నాకు తెలిసి బండరాయి కూడా పనికిరాదు, కొంచెం పెద్ద వర్షం అయితే. ప్రస్తుతానికి నార్మల్గా ఉంది. కొద్ది దూరం వెళ్తే ఒక గుడిసె కనపడుతుంది అనమాట. అందులో స్టే చేయడానికి ట్రై చేస్తాం కొంతసేపు. ఇక వర్షం కొంచెం తక్కువ కాగానే మళ్ళీ టాప్కి వెళ్ళిపోతాం అనమాట. బాగా మబ్బులు పట్టేశాయి. ప్రస్తుతానికి లైట్గా జల్లు అయితే పడుతుంది. ఇంకా ఎటు పోవాలి ఏంటి అనుకునే సమయంలో ఇక్కడ ఒక చిన్న ఇల్లు అయితే కనిపించింది అనమాట. అక్కడికి వెళ్ళి కొంచెం సేపు స్టే చేసి మళ్ళీ బయలుదేరదాం అనుకుంటున్నాం. చూసారా, ఇంత పెద్ద కొండల మధ్య ఆ ఇల్లు, వాళ్ళు పెంచుకునే కొన్ని మేకలు, ఈ ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే మాటల్లో చెప్పలేం.
ఇక్కడ వర్షం పడే వరకు ఇప్పటి వరకు క్లైమేట్ అంతా ఒకలా ఉంది. వర్షం పడేసరికి ఇంకా మొత్తం కూల్ కూల్గా ఇంకా చేంజ్ అయిపోయింది. క్లౌడ్స్ చూడండి, సన్న అట్లనే ఉన్నాడు. ఇదంతా ఇక్కడ అంతా బ్లాకిష్ అయిపోయింది చూసినా, రాళ్ళు మొత్తం నల్లగా నిగనిగలాడుతున్నాయి. ఈ గ్రీనరీ లైట్ జల్లు అయితే పడింది కాసేపు. ఇప్పటి వరకు అక్కడ ఒక ఆ బండ కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నాం. అక్కడ నుంచి నడుచుకుంటూ ఇట్లా వచ్చేస్తున్నాం. ఇంకా నాకు తెలిసి ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టదు, 1 అవర్ పట్టొచ్చేమో పైకి ఎక్కడానికి. వర్షం పడకుండా ఉంటే చాలు, ఎక్కేస్తాం. ఈ కొండ మీద మంచి క్లీన్ చేసుకొని వీళ్ళు ఏదో పంట కూడా పండించుకుంటున్నారు. వీళ్ళు వరి వేసినట్టున్నారు నాకు తెలిసి. ఒకటే ఇల్లు, ఎంత పెద్ద కొండ, చుట్టూ అసలు ఏం లేవు. నాకు తెలిసి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కూడా ఉండదు. అలాంటి దగ్గర వీళ్ళు మేకలు కాసుకుంటూ చిన్న ఈ మొత్తం క్లీన్ చేసుకొని వరి పండించుకుంటూ ఉంటున్నారు. ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం. ఒకసారి పైకి ఎట్లా వెళ్ళాలి ఇన్ఫర్మేషన్ ఒకసారి కనుక్కుందాం.
ऐसा घूम करके इधर आया, ऊपर कैसा जाना रास्ता भूल गया। ऐसा चढ़ सकते हैं? बहुत अच्छा घर है, बिल्कुल पसंद है मेरे को, बहुत अच्छा घर है। చూడండి
చిన్న కింగ్. హాయ్ హాయ్ బోలో.
స్టైల్ స్టైల్ అదిరిపోయింది. వద్దు వద్దు, పడదు పడదు పట్టుకో.
అదే రే భయపెట్టినావు కదా చిన్నపిల్లని పాపం.
అదే అదే పకడో పకడో, వద్దు వద్దు.
హాయ్ చెప్తే హాయ్ బోలో, సిగ్గుపడుతున్నాడు. ఆప్కా నామ్ క్యా హై? విశాల్.
కైసే పడదు. చూశారు కదా, ఇంత కొండల మధ్యలో ఒక ఇల్లు కట్టుకొని మళ్ళీ అక్కడే అరటి చెట్లు మరియు వాడు తినడానికి ధాన్యం పండించుకోవడానికి కూడా ఇక్కడే ఉందన్నమాట సదుపాయం. వర్షం పడకుండా పైన రేకులు వేశారు కానీ కింద మాత్రం మట్టితో కట్టారనమాట ఇల్లు. మనం ఎప్పుడో పాతకాలంలో చూసాము. ఒక టైప్ ఆఫ్ కర్రను ఉపయోగించి దానికి బంక మట్టిని పూసేశారు. అది చాలా స్టిఫ్గా ఉంది. ఈ కొండల మధ్య ఈ ఒక్క ఇల్లు తప్ప ప్రస్తుతానికి ఏమీ లేదనమాట.
ఇక్కడ చూడండి, కొండల మధ్యలో పంటలు వేసుకొని ఉన్నారు వీళ్ళు. అవి ఇలా కట్టుకున్నారు. ఈ వేలో నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక్కసారి అబ్బా లొకేషన్ చూడండి అట్లనే.
ఇంకా మేము పైకి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ పట్టేలాగా ఉంది.
కొండల మధ్యలో మొత్తం క్లీన్ చేసుకొని చుట్టుపక్కల మొత్తం అక్కడ నుంచి ఆ ఇంటికి ఇటుపక్క కూడా మొత్తం పొలాలు వేసారు, వరి పొలం వేసారు. ఇంకా ఆడ వరకు వెళ్ళాలి మనం.
ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద స్టంట్లు చేయాల్సి వస్తుంది. ఇందాక అదంతా తిరుక్కుంటూ ఇంటి దగ్గరకు వచ్చిన, ఇంటి దగ్గర నుంచి అలా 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 చాలా దూరం పోయిన తర్వాత రూట్ లేదు, ఎటు పోవాలో తెలియదు. మళ్ళీ ఇదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ మళ్ళీ ఇక్కడ ఇదే ఇంటి దగ్గరకు వచ్చిన. చూస్తే ఇలా వెళ్ళాలి. ఇది కూడా కరెక్టో కాదో తెలీదు. మళ్ళీ సగం దూరం వెళ్ళిన తర్వాత అది ఏటో ఒకటి అవుతుంది. చూద్దాం ఏమైద్దో.
ఏదో ఒకరోజు ఎక్కుతామని మామ.
కానీ ఖచ్చితంగా పైకి మాత్రం ఎక్కుతాం, ఎట్లయినా పర్లేదు. ఇదే లొకేషన్. ఓ పహాడ్ వంశీ, పద పద పద.
మహారాష్ట్రలోని TOUCHWOOD VALLEY ఎక్కుదాం అని చెప్పేసి అట మనం స్టార్ట్ చేసాం కదా. ఆల్మోస్ట్ 2 గంటల తర్వాత, అంటే రూటు ఎటు తెలియట్లేదు, ఎటు చూసినా రూట్లానే ఉంది. అండ్ మైనస్ పాయింట్ ఏంటంటే మేము తప్ప ట్రెక్కింగ్ చేసే వాళ్ళు ప్రస్తుతానికి ఎవ్వరూ లేరు. సో మేము దారి మర్చిపోవటం ఒకటి, రూట్ కూడా చాలా కష్టంగా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ మేము చేరిపోయాం అనుకునే సమయంలో ఫుల్గా వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ అంత పైకి ఎక్కిన వాళ్ళం మళ్ళీ కిందకు వచ్చేసాం. ఇందాక దారిలో మనకు ఒక ఇల్లు కనిపించింది అని చెప్పినాం కదా, సో వాళ్ళని అడిగాం అనమాట, షెల్టర్ అడిగాం, వర్షం పడుతుంది కదా కొంతసేపు ఇక్కడ ఉండి తర్వాత కిందకి వెళ్తాం అని చెప్పేసి అన్నాం. పాపం వాళ్ళు ఇచ్చారనమాట, సర్లే ఉండొచ్చని. ఇక్కడికి వచ్చి చూస్తే వీళ్ళు ఎంత నార్మల్ లైఫ్ ఉంటున్నారంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఒకటి లేదు, పైన రూఫ్ చూడండి, పై ఒక సూపర్ కవర్ ఒకటి వేసేసారు, ఇంకా కొన్ని మండలు వేసారనమాట. ఇటు సైడ్ వచ్చేసి వాళ్ళ రూము, చిన్నపిల్లలు ఒక ముగ్గురు ఉన్నారు. హాయ్ బోలేనా, చిన్నపిల్లలు ఒకరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు అసలు చాలా ఫుల్ హ్యాపీగా ఆడుకుంటున్నారు అనమాట. అటు వేరే సైడ్ అంటే నా సైడ్ బ్యాక్ సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఏమున్నాయంటే మేకలు కోళ్ళు ఉన్నాయన్నమాట. మహా చూస్తే ఇంకా మన సిటీ లైఫ్ స్టైల్ ప్రకారం చెప్పాలంటే ఇది ఒక సింగిల్ బెడ్రూమ్ అనుకోవచ్చు. అందులోనే ఒక మనుషులు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ నివసిస్తున్నారు. చాలా నార్మల్ లైఫ్ స్టైల్ ఉంది. బయట మాత్రం వర్షం కుమ్మేస్తుంది అనమాట. మేము ఇప్పుడు స్టార్ట్ అయినా కిందకి దిగటానికి ఆల్మోస్ట్ ఇంకా 1.5 అవర్ పడుతుంది. ఎందుకంటే వర్షం పడింది, మొత్తం స్లిప్పరీగా అయిపోయినాయి స్టోన్స్, అదోటి అను ప్రాపర్ రూట్ అనేది లేదు. సో ప్రస్తుతానికైతే మా సిచ్యువేషన్ ఇలా ఉంది.
ఇవి చూశారు కదా, వర్షం పడినప్పుడు వాటిని పిడకలు అంటారు. వర్షం పడుతుంది కదా, వీళ్ళు మంట వేసుకోవటానికి దేనికైనా కట్టెలు అవన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నారు ముందే. చూడండి ఎన్ని ఉన్నాయో. వీళ్ళకి ఎంత వర్షం పడినా కానీ అవి యూజ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు మంటలు వేసుకోవడానికి. ఇది కిచెన్ అన్నట్లు చిన్నది, అది బెడ్రూమ్, అటుపక్క హాల్ ఉంది.
ఇలా ఉంది.
సో ఇప్పుడు సిటీ లైఫ్ స్టైల్కి వస్తే మనం ఎన్నో ఉంటే కానీ చాలా కంఫర్ట్గా ఫీల్ అవ్వం. వీళ్ళు ఎలక్ట్రిసిటీ లేదు, ప్రాపర్గా ఇక్కడ కింద కూడా అంత ఇదేంటి కాంక్రీట్ టైప్ ఏం కాదు, మట్టి నేలలానే ఉంది. కాంక్రీట్ ఏమో అర్థం కావట్లేదు. పైన రూఫ్ కూడా అంతంత మాత్రమే ఉంది. వర్షం పడ్డా కానీ ఇంకా నిర్మానుష్యంగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ కొండ ప్రాంతం చాలా హైట్లో ఉంది ఇది. కానీ వీళ్ళు మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తున్నారు. చూడండి, పాపం వర్షంలో చెప్పులు కూడా తెగిపోయాయి. ఏంట్రా మా నీ ఫీలింగ్ ఎలా ఉంది ఇప్పుడు?
ఇంతకన్నా పెద్ద కొండలు అయితే ఎక్కినాం, పెద్ద ట్రెక్కింగ్లు చాలా టఫ్ ఉన్నాయి చేసినాం, కానీ ఇది మాత్రం లైఫ్లో మర్చిపోలేంది అసలు. ఎట్లా అయిందంటే సగం దూరం పోయిన తర్వాత ఫుల్ వర్షం పడింది. ఒక దగ్గర అయితే ఆగినాం, అసలు వాళ్ళు షెల్టర్ ఇచ్చారు మాకు. ఆ తర్వాత దిక్కుండా వస్తుంటే చెప్పులు తెగిపోయినాయి. అసలు రూట్ అర్థం కావట్లేదు, ఎటు వెళ్తున్నాం ఎటు వస్తున్నాం తెలియట్లేదు. వెళ్ళేటప్పుడే పెద్ద బిస్కెట్ అయింది. సరే ఎలాగలా ఎక్కేసినాం అనుకున్నామా, కథం. ఇక అక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాన్ స్టాప్ చాలా పెద్ద వర్షం పడింది. ఇక పైకి వెళ్తే కష్టం అని కిందకి వస్తున్నాం. వాళ్ళని రూట్ అడిగినాం, వాళ్ళు ఏదో చెప్పారు. వాళ్ళు మరాఠీ, యాక్చువల్గా హిందీ కూడా రాదు. ఆ మరాఠీలో ఏమో చెప్పారు, మాకు అర్థమైంది కొంచెం కొంచెం. అలానే వచ్చినాం. దారిలో మళ్ళీ మిస్ అయిపోయింది రూటు. దారి తప్పుకొని యాక్చువల్గా అటు చూడండి, అలా వెళ్ళి అటు పైకి వెళ్ళినాం. అలా వెళ్ళి అదంతా మీరు చూసిన మన స్టార్టింగ్లో వెళ్ళినాం, అదంతా అట్లా తిరిగి ఆ కొండ తిరిగి ఆ పైకి ఎక్కినామా. అక్కడ నుంచి ఈ కొండ ఇదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇక్కడికి వచ్చినాం. అట్లా ఉంది మా సిచ్యువేషన్. దారి మర్చిపోతే ఇలా ఉంటుంది. ఇదంతా వర్షం కాదు, చెమట. వర్షం పడుతుంది, ఫుల్ కూల్ ఉంది, నాకు చెమటలు పడుతున్నాయి. అట్లా ఉంది నా సిచ్యువేషన్ ఇప్పుడు.
యాక్చువల్గా మేము దారి అయితే మర్చిపోయాం అనమాట. వాళ్ళు ఇదే దారి అని చూపిస్తున్నారు కానీ అన్నీ అలానే ఉన్నాయి. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు నీళ్ళు వెళ్తూ ఉంటాయి కదా, అదే ప్రతిదీ దారిలానే అనిపించింది మాకు. సో మేము ఒక దారి పట్టుకున్నాం, అది అయితే అది అసలు రూటే కాదు, అడ్డంగా పడి వచ్చేసాం అనమాట. అటు చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. సో ఎలా వచ్చామంటారా, నీళ్ళు పారుతున్నప్పుడు ఒక రూట్ అనేది ఏర్పడింది కదా, సో పైనుంచి ఏ నీరైనా కిందకే రావాలి కదా, మాకు దారి దొరికిద్ది అన్న చిన్న ఆశతో దాన్ని పట్టుకొని వచ్చేసాము. లక్కు బాగుండి తొందరగా దొరికింది, లేదంటే మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ వేరే రూట్ ఎత్తుకోవాల్సి వచ్చేది. లక్కీగా ఏంటంటే కొన్ని కొండలు అక్కడికే ఎండ్ అయిపోతాయి, చాలా పెద్ద హైట్ ఉంటుంది, అప్పుడు డెడ్ ఎండ్ అంటాం కదా, సో అలా అయిపోతుంది అనమాట. అలాంటి టైంలో మనకి ఇబ్బంది అవుతుంది. లక్కు బాగుండి ఇది కింద వరకే ఉందన్నమాట, ఏదో రూట్ మ్యాప్ లెక్క. సో ఇంత అడ్వెంచర్ జరిగింది ఇక్కడ. కానీ క్లైమేట్ మాత్రం ఫుల్ చాలా బాగుంది.
ఇదే TOUCHWOOD VALLEY. పైనుండి కిందకి దిగేటప్పుడు అయితే మేము వీడియో షూట్ చేయలేకపోతున్నాం. వర్షం ఎక్కడ ఎక్కడ తీయటానికి లొకేషన్స్ మాత్రం, వ్యూస్ మాత్రం ఎంత వర్షం పడుతున్నా మేము అంత కష్టపడి దిగుతున్నాం. అవి వ్యూస్ మాత్రం హైలైట్ ఉన్నాయి, మామూలుగా కాదు. కానీ షూట్ చేసే పొజిషన్ కాదు అది. మొబైల్స్ తడిచిపోతాయని దాచిపెట్టేసినాం అనమాట. అక్కడ నుంచి వచ్చినాం మనం. ఇది యాక్చువల్ దీని అక్కడ ఇంకో కొండ ఉంది, అక్కడికి వెళ్ళలేదు అంతే, అక్కడికి వచ్చేసినాం. అదంతా తిరుక్కుంటా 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 ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ యాక్చువల్గా స్టార్టింగ్లో ఇక్కడ కొంతమంది బట్టలు ఉతుక్కుండా కనిపించారు కదా, వాళ్ళు ఇట్స్ ఏసేజావ్ ఏసేజావ్ అన్నారు. మాకు <laughs> ఏసేజావ్ ఏసేజావ్ అనుకుంటే మాకు గట్టిగా వేసారనమాట. దూల తీరిపోయింది. ప్రాపర్ రూట్ లేదు, అయినా పర్లేదు, ఇది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఇంత రూట్ లేదు, మా వర్షం పడుతుంది, మాకు స్టే అది షెల్టర్ లేదు, అయినా మేము మాత్రం అది తడుచుకుంటా అవి ఫుల్ ఎంజాయ్ చేసినాం అవి ఆ వ్యూస్ వర్షంలో. వంశీ చెప్పు, what's your experience is about this? ఇదేంటిది TOUCHWOOD VALLEY చూడ, యా ఇదే వేలో మేము వెళ్ళింది, ఇదే అగో
ఇలా వెళ్ళి అటు సైడ్ వెళ్ళాం అనమాట, అలా వెళ్ళి అటు తిరిగి.
అలా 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 వెళ్ళి ఎటెటో వెళ్ళిపోయినాం.
సో మనం TOUCHWOOD VALLEY ట్రెక్కింగ్కి వచ్చి ఎన్ని అడ్వెంచర్లు చేసినామంటే ఇంకా మాటలో చెప్పలేము అనమాట. పైకి వెళ్దాం అనుకొని ఆల్మోస్ట్ 80% ఎక్కిన టైంలో ఫుల్ వర్షం. అందుట్లో మేము మొబైల్స్ తడవకుండా వీడియో తీయడానికి సో ఏమి అరేంజ్ చేసుకోలేదు. మా దగ్గర క్యాంపింగ్ కూడా లేదు కాబట్టి సడన్గా మళ్ళీ కింద దిగాం వర్షంలో. ఎంత స్పీడ్ మీద దిగామంటే చాలా స్పీడ్ మీద దిగాం. అక్కడ ఒక చోట స్టే చేసాం. ఇది ఎలా ఉంటే దిగేటప్పుడు మళ్ళీ రూట్ మర్చిపోయాం అనమాట. ఇన్ని జరిగినాయి. సో నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఏదన్నా ఒక కొత్త ప్లేస్కి వెళ్ళేటప్పుడు అంటే ఎక్కువ మంది టూరిస్ట్ రారు కదా, మనమే రూట్ ఫైండ్ అవుట్ చేసి వెళ్ళాలి కదా. సో అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మ్యాక్సిమం అంటే లైట్ ఫెయిల్ అవ్వకముందే మనం కిందకు దిగేలాగా ఉండాలి. ఎందుకంటే మనం అంటే ఫ్రీక్వెంట్గా ఎక్కువ మంది వెళ్ళే ప్రదేశాలు అయితే మనకి ఎవరో ఒకళ్ళు రూట్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. మేమేదో లక్కు బాగుండి ఈరోజు దిగాం, కానీ లేకపోతే మాకు చాలా ఇబ్బంది అయ్యేది అక్కడ కనుక డెడ్ ఎండ్ కనుక తగిలినట్టయితే. సో అదోటను మీరు ట్రెక్కింగ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే వర్షం పడవచ్చు పడకపోవచ్చు, అది మనకు తెలియదు. కానీ మన దగ్గర క్యాంపింగ్ ఉంటే మాత్రం చాలా బెస్ట్ ఒక క్యాంప్ వేసుకోవడానికి. అది మనకి చాలా బెనిఫిట్ అవుతుంది అనమాట. మనం అప్పటికప్పుడు మనం ఎక్కడికి వెళ్ళలేము, వర్షం అలా పడుతుంది కొండపైన. సో ఇది మా ఎక్స్పీరియన్స్. ఈ TOUCHWOOD VALLEY trekking ఎక్కటం దిగటం ఇలా ఎండ్ అయిపోయింది మరి.
ఓకే చలో మళ్ళీ కలుద్దాం.